Audio Jungle.
ఏంటి అటువంటి వాడికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాటిచ్చి, ఏంటి మీకు కావాలంటే మీకు ఆధారం కూడా చూపిస్తా నేను. ఇదిగోండి, ఒక ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళా. రెండు కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు. ఒక అతనికి రెండు కాళ్ళు లేవు, ఒక కాళ్ళు లేదు, ఒక చేయి లేదు. ఒక అమ్మాయికి రెండు కాళ్ళు లేవు. ఇటువంటి రేర్ కేసులే తీసుకెళ్ళా.
ఉమ్,
తలా లక్ష ఇస్తానన్నాడు. ఈ నాలుగు లేనాడికి ఐదు లక్షలు కాదు పది లక్షలు ఇచ్చినా తప్పు లేదు. అయినా లక్ష అన్నాడు. ఆ లక్ష కూడా ఏడు నెలలు వంద సార్లు అడిగాం, రూపాయి చిల్లిగా ఇవ్వల,
ఉమ్,
చిల్లిగవ్వ. ఇప్పుడు ఇతను రెండు కాళ్ళు లేవు. ఏంటి ఎట్లా? ఇప్పుడు భగవంతుడు మీకు అన్ని అవయవాలు ఇచ్చాడు, మీకు ఉద్యోగం రాలేదు అనుకుందాం. ఏంటి అన్ని అవయవాలు ఉన్నాయి కాబట్టి మట్టి పని అయినా సరే, వ్యవసాయ పని అయినా సరే, బురదలో దిగైనా సరే మీరు పని చేసుకుంటారు. నమ్మిన మీ తల్లిదండ్రులకి, మీ భార్య బిడ్డలకి అన్నం పెట్టుకోగలుగుతారు. మేము మేము ఎలా పరిస్థితి, మా పరిస్థితి ఏంటి? మేము అడిగే కోరికలు కూడా పెద్ద కోరికలు ఏమి అడగట్లేము. రోడ్డు అమ్మటి నాలుగు స్థలాలు చూపించండి, పెట్టుకోమని పెట్టుకుంటాం. ఏదో ఒకటి కూల్ డ్రింక్ షాపో సెల్ పాయింటో ఏదో పెట్టుకుంటాం. స్థలాలు చూపించమని అడుగుతున్నాం. ఎనభై తొమ్మిది కోట్లు బడ్జెట్ ఒక జిల్లా సరిపోవు. ఎనభై తొమ్మిది కోట్లు పదమూడు జిల్లాలకు కలిపి ఎనభై తొమ్మిది కోట్లు ఇచ్చి, ఏంటి పదమూడు జిల్లాలకు కలిపి ఎనభై తొమ్మిది కోట్లు ఇచ్చి ఖర్చు పెట్టింది ముప్పై మూడు కోట్లే. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి దుర్మార్గం ఏంటనేది. ఎంత ఇదిగా మైకుల ముందు మాత్రం చేస్తారు. ఏంటి అటువంటి వాడికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాటిచ్చి, ఏంటి మీకు కావాలంటే మీకు ఆధారం కూడా చూపిస్తా నేను. ఇదిగోండి, ఒక ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళా. రెండు కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు. ఒక అతనికి రెండు కాళ్ళు లేవు, ఒక కాళ్ళు లేదు, ఒక చేయి లేదు. ఒక అమ్మాయికి రెండు కాళ్ళు లేవు. ఇటువంటి రేర్ కేసులే తీసుకెళ్ళా.
ఉమ్,
తలా లక్ష ఇస్తానన్నాడు. ఈ నాలుగు లేనాడికి ఐదు లక్షలు కాదు పది లక్షలు ఇచ్చినా తప్పు లేదు. అయినా లక్ష అన్నాడు. ఆ లక్ష కూడా ఏడు నెలలు వంద సార్లు అడిగాం, రూపాయి చిల్లిగవ్వ ఇవ్వల,
ఉమ్.
చిల్లిగవ్వ. ఇప్పుడు ఇతను రెండు కాళ్ళు లేవు. ఏంటి ఎట్లా? ఇప్పుడు భగవంతుడు మీకు అన్ని అవయవాలు ఇచ్చాడు, మీకు ఉద్యోగం రాలేదు అనుకుందాం. ఏంటి అన్ని అవయవాలు ఉన్నాయి కాబట్టి మట్టి పని అయినా సరే, వ్యవసాయ పని అయినా సరే, బురదలో దిగైనా సరే మీరు పని చేసుకుంటారు. నమ్మిన మీ తల్లిదండ్రులకి, మీ భార్య బిడ్డలకి అన్నం పెట్టుకోగలుగుతారు. మేము మేము ఎలా పరిస్థితి, మా పరిస్థితి ఏంటి? మేము అడిగే కోరికలు కూడా పెద్ద కోరికలు ఏమి అడగట్లేము. రోడ్డు అమ్మటి నాలుగు స్థలాలు చూపించండి, పెట్టుకోమని పెట్టుకుంటాం. ఏదో ఒకటి కూల్ డ్రింక్ షాపో సెల్ పాయింటో ఏదో పెట్టుకుంటాం. స్థలాలు చూపించమని అడుగుతున్నాం.
ఎనభై తొమ్మిది కోట్లు బడ్జెట్ ఒక జిల్లా సరిపో. ఎనభై తొమ్మిది కోట్లు పదమూడు జిల్లాలకు కలిపి ఎనభై తొమ్మిది కోట్లు ఇచ్చి, ఏంటి పదమూడు జిల్లాలకు కలిపి ఎనభై తొమ్మిది కోట్లు ఇచ్చి ఖర్చు పెట్టింది ముప్పై మూడు కోట్లే. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి దుర్మార్గం ఏంటనేది. ఎంత ఇదిగా మైకుల ముందు మాత్రం చేస్తారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.